కూడా DSC అంటే కండక్ట్ చేసిన తర్వాత 2 ఏళ్లకు 3 ఏళ్లకు రిజల్ట్ ఇచ్చేవారు మేడం. కానీ ఇప్పుడు ఇమీడియట్ గా ఎగ్జామ్ పెట్టడము, రిజల్ట్ ఇవ్వడము.
డిఎస్సి 2-3 ఏళ్ళు పట్టేదండి ఇంతకుముందు.
అవును మేడం.
ఎప్పుడు అంతే మేడం.
ఆ?
2000 నోటిఫికేషన్ 2003లో ఉద్యోగాలు ఇస్తారు.
ఆ,
3 నోటిఫికేషన్ 5లో ఇస్తారు. 6 నోటిఫికేషన్ కి 8లో ఇచ్చారు.
ఆ,
8 నోటిఫికేషన్ 10లో ఇచ్చారు.
మినిమం
నాకు బాగా గుర్తుంది మేడం.
ఆ, ఆ,
ఇవన్నీ ఆయన కావాలని చెప్తారు.
ప్లస్ కోర్టు కేసెస్ అని పెండింగ్ పెట్టడము అది చాలా ఉండేది మేడం.
ఆ.
కానీ ఈసారి ఫస్ట్ టైము రెగ్యులర్ గా 1 మంత్ గ్యాప్ లోనే అన్ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసి పోస్టింగ్ ఇచ్చారు.
సో మీరు హ్యాపీనా? మిగతా వాళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉన్నారా?
అందరూ హ్యాపీ మేడం. మన పనిచేసే వాళ్ళలో ఇద్దరు శానిటైజ్ సెక్రటరీస్ వచ్చింది మేడం.
శానిటేషన్ సెక్రటరీస్ కూడా వచ్చింది,
ఒక ఎడ్యుకేషన్ సెక్రటరీ, నేను ఒక అడ్మిన్ మేడం. నలుగురికి వచ్చింది.
నలుగురికి వచ్చింది కార్పొరేషన్ నుంచి.
నలుగురు. అవును madam.
Okay okay okay, very good. అంతా బాగా ఫేర్ గా ట్రాన్స్పరెంట్ గా జరిగిందండి DSC.
Yes madam, అవును మేడం. ట్రాన్స్ఫర్ జరిగింది కాబట్టి మెరిట్ ఉన్న వాళ్ళకే వచ్చింది మేడం, అవకాశం వచ్చింది. ట్రైనింగ్ కూడా మొన్న జరిగిన ట్రైనింగ్ కూడా అసలు రెసిడెన్షియల్ ట్రైనింగ్ మేడం, కంప్లీట్గా అక్కడే బయటికి రానికుండా కండక్ట్ చేశారు మేడం. మాకు ఇక్కడ ఎస్జిటిలో గ్లోబల్ కాలేజ్ కండక్ట్ చేశారు గ్లోబల్లో.
గ్లోబల్లో.
8 డేస్ కంప్లీట్గా అక్కడే madam. Morning 6 to 9 to night 9:30 వరకు
ప్రాపర్ అరేంజ్మెంట్ చేశారండి మీకు అకామిడేషన్ కానీ?
అన్నీ చేశారు మేడం. భోజనం కానీ అకామిడేషన్ కానీ అంతా బ్రహ్మాండంగా చేశారు.
మీరు చాలా పాజిటివ్గా ఉన్నారు ఇప్పుడు రేపు టీచర్గా.
Yes madam, 100%. Yes madam.
ఏ క్లాస్కి టీచ్ చేస్తారు మీరు?
నేను 1 to 5th primary కాబట్టి మేడం, మేడం గారు ఈరోజు వెళ్తానే సెకండ్ క్లాస్ ఇచ్చారు మేడం. తీసుకొని ఇంకా పర్మిషన్ తీసుకొని రిలీవ్ అవుదామని వచ్చాను madam.
Very good, congrats మీకు.
Permission. Thank you madam, thank you.
16,000 మంది ఇంతే హ్యాపీగా ఉంటారు అనుకుంటున్నా.
100% madam.
మీరేం చెప్తారు ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గురించి?
నేనేనే కాదు మేడం, అందరికీ పాజిటివ్ ఒపీనియనే ఉంది. మళ్ళీ ఎవరి ఇయర్ మెగా DSC అంటున్నారు, ప్లస్ ఏపీపీఎస్సీ నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ డిఎస్సిలో రాని వాళ్ళు 1-2 మార్కులు పోయిన వాళ్ళకు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటారు, స్టార్ట్ చేసుకోవచ్చు, ఎగ్జామ్స్ వచ్చేస్తారు.
మళ్ళీ స్టార్ట్ చేసేసుకోవచ్చు, మళ్ళీ రేపు మళ్ళీ ఎగ్జామ్ వచ్చేస్తుంది. కళ్ళు మూసి తెరిచే లోపల ఎంతసేపు అయిపోద్ది?
అంతే మేడం, అంతే అంతే మేడం.
7-8 నెలలు అంటే. అదే.
వేరే అన్ని ఏ రూమర్స్ వినకుండా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయితే మళ్ళీ డిఎస్సి వస్తుంది, ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా వస్తాయి. అందరు పాజిటివ్ ఒపీనియన్ ఉన్నారు.
లోకేష్ గారు పర్సనల్ గా తీసుకున్నారు ఈ ఎగ్జామ్. దీని మొత్తం స్టార్టింగ్ నుంచి నోటిఫికేషన్ కానించి మళ్ళీ మీకు పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే వరకు లోకేష్ గారు పర్సనల్ గా చూసుకుని డేస్ కౌంట్ చేసుకుంటూ వచ్చారు.
అవును.
ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా అన్ని హడల్స్ మళ్ళా వీళ్ళు కోర్టులలో కేసులు వేసి ఇంకా ఆపాలని ట్రై చేసినా కూడా అక్కడ కూడా అంత పెద్ద ఎత్తున వాటిని ప్రభుత్వ తరపు నుంచి ఎదుర్కొనేసేసి మీకు అందరికీ ఇచ్చేసేయాలని చెప్తే, ప్రతిపక్షం ఎలా ఉందంటే గవర్నమెంట్ ఫెయిల్ చేయాలా, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలో ఉంది తప్పితే, ఇది ఇంతమంది అన్ఎంప్లాయిడ్, ఇప్పుడు మీకంటే ఉద్యోగం ఉండి మీరు ట్రాన్స్ఫర్ అయినారు కానీ ఎంతమంది 16,000 మందిలో అయిపోతున్న వాళ్ళకి, ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళకి, వీళ్ళకందరికీ ఎంత టెన్షన్ ఉంటది.
Yes madam, court case. Yes, అవును మేడం, చాలా మంది 6 ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు చాలా మంది ఉన్నారు. Yes
so వాళ్ళు ఇబ్బంది పడినా పడలేదు, రాజకీయంగా మనం లబ్ధి పొందితే చాలనే పరిస్థితులు ఈరోజు రాజకీయాలు నడుస్తా ఉన్నాయి. బట్ తెలుగుదేశం ప్రభుత్వము, లోకేష్ గారు అంతే సీరియస్ గా ఉన్నారు కాబట్టి అన్ని హర్డిల్స్ ని పాస్ అయిపోయి ఒక పెద్ద ప్రహసనము, ఒక పెద్ద చరిత్ర కూడా.
yes madam.
ఇంతమందికి ఒక్కసారి మీరు చెప్తున్నట్టు నాకు కూడా తెలియదు కానీ 2-3 ఏళ్ళకి ఒకసారి పడుతుంది, మళ్ళీ ఒక్కసారి నోటిఫికేషన్ రాసి ఎగ్జామ్.
అంతే మేడం. ఎగ్జామ్ అయిపోయి రిజల్ట్ రావడం 1 ఇయర్ పడుతుంది, మళ్ళీ జాబ్ పోస్టింగ్ ఇచ్చేసరికి 2 ఇయర్స్ పడుతుంది. కోర్టులో ఏదో కేసు నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ చూశాను మేడం నేను.
విత్ ఇన్ 3-4 మంత్స్ లో అయిపోయింది కదండి ఇది.
అంతే మేడం, అంతే మేడం. నోటిఫికేషన్ ఇచ్చారు, 45 డేస్ ఎగ్జామ్ పెట్టారు, 1.5 మంత్కి కంప్లీట్ పోస్టింగ్ కూడా అయిపోయింది మేడం.
హిస్టరీనే మనకి అయిపోయింది హిస్టరీ ఇది.
అది కూడా ఫస్ట్ టైం మేడం. అసలు ఇంతవరకు DSC జరిగిన ఏ టీచర్స్కి ట్రైనింగ్ అనేది లేదంట madam. First time training
training ఇచ్చి proper గా మిమ్మల్ని క్వాలిఫైడ్ వెపన్స్ లాగా పంపిస్తున్నారు స్కూల్స్ లోకి.
పంపిస్తున్నారు మేడం. అంతే మేడం.
కంగ్రాట్స్ అండి once again.
Okay, thank you madam, thank you.
Thank you.